సదాశివం టాబ్లెట్ల కోసం వెతుక్కుంటూ అవస్థలు పడుతూ ఉంటాడు. అప్పుడే అనామిక అక్కడికి వచ్చి, అంకుల్ మీరు దేనికోసమైనా వెతుకుతున్నారా? మీకు ఏం కావాలో చెప్పండి, నేను వెతికిస్తాను, నేను సహాయం చేస్తాను అని అనామిక అంటుంది. టాబ్లెట్లు వేసుకునే సమయం అయిందమ్మా, టాబ్లెట్లు ఏమో కనిపించట్లేదు, అందుకే వెతుకుతున్నాను అని సదాశివం చెప్తాడు. సరే అంకుల్ మీరు ఇక్కడే ఉండండి, నేను వెతికి తీసుకొస్తాను అని అనామిక సదాశివం గదిలోకి వెళ్తుంది. టాబ్లెట్ల కోసం అని అక్కడ కబోర్డ్స్, ర్యాక్స్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. టాబ్లెట్ల బాక్స్ దొరుకుతుంది. అయితే టాబ్లెట్ల బాక్స్ కింద 6 గాజులు ఉంటాయి. ఆ 2 గాజుల్ని ఒకసారిగా అనామిక తన చేతిలోకి తీసుకోగానే మెల్లమెల్లగా అంతా గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. పక్కింటక్కగా బాగితో మాట్లాడిన మాటలు మొత్తం కూడా ఆరుకి గుర్తుకొచ్చేస్తాయి. అలా గాజుల్ని పట్టుకుని గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి అక్కడికి వచ్చి అనామిక గారు, అనామిక గారు అని పిలుస్తూ ఉంటుంది. అయితే అనామిక చాలా పరధ్యానంలో ఉండి గతాన్ని గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. అనామిక గారు మిమ్మల్నేనండి అని బాగి భుజం తట్టి మరీ పిలుస్తూ ఉంటుంది. మిస్ అమ్మ అని ఒకసారిగా అనామిక ఆరులా బాగితో మాట్లాడుతూ ఉంటుంది. పక్కింటక్కలాగా అనామిక మిస్ అమ్మ అని పిలుస్తూ ఉండటంతో బాగి ఒక్కసారిగా చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. మరి అనామికకి కనీసం సగమైనా గుర్తుకు వచ్చిందా లేదా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకో.